హలో అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్తో అయితే వచ్చేసానండి. ఈరోజు వీడియో అయితే మీరు అందరూ కంపల్సరీగా చూడాలి అండ్ తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి కంటిన్యూ చేయండి. సో ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. సో ఈరోజు పిల్లలు రావడం అయితే చాలా లేట్ అయిందండి. నార్మల్గా అయితే ఫైవ్కి అట్లా వచ్చేస్తారు. ఇంక ఈరోజు లేట్ అయిపోయిందనమాట. ట్యూషన్ టైం అంటే మామూలుగా ఫైవ్కి వస్తారు. ఫైవ్ నుంచి సిక్స్ లోపు అయితే మేము రెడీ చేసేసి వాళ్ళకి కొంచెంసేపు ఆడిపించి స్నానాలు చేయించి ట్యూషన్లో వదిలిపెడతామన్నమాట సిక్స్ థర్టీకి అట్లాగా. బట్ ఈరోజు లేట్ అయిపోయింది. ఇంకా వచ్చి రాగానే స్కూల్ నుంచి లేట్గా వచ్చాం కదా, ఫ్రెష్ అవ్వాలి, ఏదైనా తినాలి, అలాంటి పనులు పెట్టుకోకుండా లౌక్యమ్మ చూడండి వాకిలంతా కడుగుతూ ఉందండి. అంటే ఆల్రెడీ ఇంటి ముందు హౌస్ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు కదా, ఏదో డస్ట్ అది ఉంటే వాళ్ళు కడిగేశారండి. ఇసుక అదంతా పడిపోయి ఉంటే బండ్లు అవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా. సో ఇంకా వాళ్ళ పనే కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా అంటే మనకి ఆ రోడ్డు మొత్తం క్లీన్ చేయాలంటే కష్టం కదా. వాళ్ళు చేసుకున్నప్పుడు వాళ్ళు ఏదైనా గలీజ్గా ఉంటే ఒకేసారి వాళ్ళు పని అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు కడిగేసి వెళ్తారు. ఇంకా అలాగా వాళ్ళు కడిగేస్తున్నారనమాట వీళ్ళు వచ్చేలోపు. ఇంకా లౌక్యమ్మ రాగానే ఈ మధ్యకాలంలో నేను రోజు ఈవినింగ్ టైంలో చిమ్మేసి ముగ్గు పెడుతున్నాను కదా, వచ్చి రాగానే ఇంకా ముగ్గులు పెట్టడము అవన్నీ కల్లాపిలు చల్లడం స్టార్ట్ చేసింది అనమాట. ఇక్కడ లౌక్యమ్మ సన్న ముగ్గు వేస్తుంది చూడండి, ఎంత మంచిగా వేస్తుందో. అంటే పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు అంటారు కదా, అదే నిదర్శనం అనిపిస్తుంది ఇది చూస్తే. నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగే వేస్తుంది. రోజు ఏంటంటే కొంచెం రివర్స్లో వేసేదన్నమాట. స్టార్టింగ్లో వేస్తుంది కదా, నేను చెప్పాను ఇటువైపు వేయాలమ్మా అని చెప్పి. ఇంకా అది కూడా చెయ్యి తిప్పడం అనేది మామూలు విషయం కాదండి తను ఆ ఏజ్కి. అది మనకి అలవాటు ఉండదు కదా. కొన్ని రోజులు నేను ముగ్గు వేసి రాయితో గీయాలంటేనే చాలా కష్టం. అలాగని చెప్పి రాయితో గీసిన తర్వాత ముగ్గు వేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. అలాంటి తన ఏజ్కి చూడండి అదొక ముగ్గు నేర్చుకునింది. ఎక్కడ పట్టినా ఆ ముగ్గు వేస్తుందండి. ఈవెన్ మనము శివాలయంలో కూడా వెళ్ళినప్పుడు దీపాలు పెడుతుంటాం కదా, అప్పుడు నేర్చుకునింది అనమాట. నేను ఓన్గా దీపం పెట్టుకోవాలి కార్తీక మాసంలో అని చెప్పి అదే ముగ్గు వేస్తూ ఉంటుంది అనమాట. సో ఇంతకుముందు పిచ్చి పిచ్చిగా వేసేది, ఇప్పుడు కొంచెం బెటర్ బాగానే వేస్తుంది. సో ఈ పని అంతా చేస్తూ ఉంది. సురేష్ గారు అయితే అంతా గమనిస్తూ ఉన్నారనమాట. అంటే పిల్లలు ట్యూషన్కి వెళ్ళాలి కదా, త్రీ డేస్ నుంచి నిన్న వెళ్ళలేదు మొన్న వెళ్ళలేదండి. సో నిన్న ఏంటంటే ఏడుస్తా, ఇంకా నేను వెళ్ళను వెళ్ళను అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఇంకా నేనే వాళ్ళని వదిలే వదిలేసి అంత ఏడుస్తున్నారు కదా అని చెప్పి ట్యూషన్కి అయితే పంపించలేదు. సో ఇంక రాగానే నేనైతే తినడానికి ఫ్రూట్స్ అవి ఉన్నాయండి, యాపిల్స్ అవి కట్ చేసి ఇచ్చే తినేసి ఇంకా స్నానానికి వెళ్లకుండా ఈ పనులు అయితే చేస్తున్నారు. రుత్విక్ ఏమో లోపల కూర్చొని టీవీ ఏదో పెట్టుకున్నాడు. సో మేమైతే రెగ్యులర్గా చెప్తూ ఉంటాము, బట్ ఈరోజు చెప్పలేదు, ఎలాగో లేట్ అయిపోయింది కదా ట్యూషన్కి పంపించేది లేదు అని చెప్పేసి నేను కానీ సురేష్ గారు కానీ రెడీ అవ్వండి అని చెప్పలేదు. అంటే వాళ్ళు అడుగుతారా అడగరా అని చెప్పేసి మేము అనుకుంటున్నాము, బట్ వాళ్ళు అడగట్లేదు, వీళ్ళు మర్చిపోయినట్లున్నారు అని చెప్పేసి వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటా ఉన్నారు. సో దానికోసం అని చెప్పేసి సురేష్ గారు ఫుల్ క్లాస్ స్పీకర్ అనమాట నాకు కూడా. ఎందుకంటే నిన్న నేను ఏడుస్తున్నారు, వద్దులే వద్దులే అని చెప్పేసి సర్ది చెప్పాను. అందుకని నా నన్ను కూడా తిట్టేశారనమాట వాళ్ళతో పాటు కలిసి. అండ్ ఇది వచ్చేసి మొన్న నాటు రోజా చెట్టు ఉంది కదండి, వర్షాల్లో కొమ్మ విరిగిపోయిందనమాట. జస్ట్ కుండి ఖాళీ ఉందని అక్కడ గుచ్చేశాను. అది బాగా బ్రతికినట్టుందండి, చిగుర్లు కూడా అంటే అలాగే ఉన్న ఆకులు వాడిపోలేదు, వన్ వీక్ అయిపోతుంది, బ్రతికిందిలే అని చెప్పేసి అనుకుంటున్నా. అండ్ చూసారు కదా, ఇక్కడ కూడా ఒక ముగ్గు అయితే గీసిందనమాట. అక్కడ ఒకటి వేసింది, ఇక్కడ ఒకటి వేసింది. ఇంకా దానికి గీసావు కదమ్మా, ఇట్లా కర్రలు కూడా గీయాలి అంటే సైడ్ ఇట్లా ఉండాలి అనేసరికి అది కూడా చెప్పు మమ్మీ అని చెప్తుంది. దానికి ఏదో ఒక డిజైన్ వేసింది చూడండి. సో ఆ మాత్రం చాలా బెటర్ అనిపించింది తను ఆలోచించి చేయడం. చూడండి వాళ్ళే వేసింది కదా. ముగ్గు ఎలా అనిపించింది? లౌక్య కోసమైనా ఒక చిన్న లైక్ చేయండి వ్లాగ్కి. సో కంప్లీట్ చేసేసిందంట. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ అంటే లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా సరే ఎప్పుడైనా స్నానం చేస్తారా అంటే స్నానం చేయలేదు. నేను సురేష్ గారేమో ఇంకా ట్యూషన్కి పంపించేది లేదు కదా, నేను ఈ పువ్వులు అయితే కాఫీ తాగేసి పువ్వులు కడుతూ ఉన్నా. సెంటు జాజీలు పూసాయి కదా, అవన్నీ కూడా నిదానంగా కట్టుకుంటూ కూర్చున్నాను అనమాట. ఆల్మోస్ట్ అన్నీ కూడా పువ్వులు అయిపోయాయండి. ఇప్పుడు ఒక అరమూర అలా వస్తున్నాయి అనమాట. వాటిల్లో ఇంకా కనకాంబరాలు కూడా రోజు పూస్తూనే ఉంటాయి కాబట్టి వాటిని కలిపి అయితే కడుతూ ఉన్నా. ఈ పువ్వులు కట్టడానికి చిన్నప్పుడైతే ఒక పెద్ద యుద్ధం చేసేవాళ్ళం అనమాట. నేర్చుకోవడానికి ఆకులతో కట్టేవాళ్ళం. నేనైతే వాళ్ళు అమ్మ వాళ్ళు నేర్పించిన దానికంటే కూడా రివర్స్లో పువ్వులు కట్టేదాన్నండి. ఈసారి వ్లాగ్లో ఎప్పుడైనా అంటే పువ్వులు కట్టేటప్పుడు చూపిస్తా. చాలా వెరైటీగా కట్టేదాన్ని, అందరూ చూసేవాళ్ళు అనమాట, ఏంటి ఈ అమ్మ ఇలా కడుతుంది అని చెప్పేసి. ఇప్పుడు ఒక ప్రాసెస్ కదా, నేను ఎడమ చేత్తో కట్టేదాన్ని. సో అది నేను మీకు షేర్ చేస్తాను మళ్ళీ మళ్ళీ, అది మర్చిపోయాను, మళ్ళీ ఇలా నేర్చేసుకొని తర్వాత అయితే మళ్ళీ నార్మల్గా కట్టడం నేర్చుకున్నాను అనమాట. కొంతమంది కడితే పువ్వులు భలే కడతారు కదండి చిక్కగా, అండ్ కొంతమంది కడితే ఏమో జారిపోతాయి. మనమేం అంత నీట్గా కట్టలేము కానీ బాగుంటాయి, అంటే సాగిపోవడం కానీ అలాగేం ఉండదు, నీట్గానే ఉంటాయి. కాకపోతే అంత ఫాస్ట్గా కట్టడం అయితే రాదు. ఈ మధ్య పూలు ఎక్కువ పూస్తున్నాయి కాబట్టి కట్టడం కొంచెం నేర్చుకుంటాను. నాకు కట్టడం అంటే బాగా ఇష్టం అండి. పువ్వులు పెట్టుకోవడం ఇలాంటివన్నీ ఆశ కాదు, కానీ పువ్వులు కనిపించినప్పుడు తీసుకోవాలి. అండ్ ఇంట్లో పూల మొక్కలు పెంచుకోవాలి, వాటి నుండి పువ్వులు కోసి దేవుడికి పెట్టుకోవాలి. సో ఇలాంటివి ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. ఈవెన్ లౌక్య స్కూల్కి వెళ్ళినా కానీ రెగ్యులర్గా ఒక ఫ్లవర్ అయినా పెట్టాలి, అది అదొక ఆనందం నాకు అంతే. చూడడం ఇష్టం, ఇలాంటివి చేయడం బాగా ఇష్టం అనమాట, పెంచడం ఇలాగా. సో పువ్వులైతే కడుతూ ఉన్నా. ఇంకా పిల్లలైతే రెడీ అవ్వలేదండి. ఇంకా సురేష్ గారు చూసినంతసేపు చూసి పిల్లల్ని తిట్టడం అయితే స్టార్ట్ చేశారు. చూసారు కదా ఎన్ని పువ్వులు ఉన్నాయో, ఒక హాఫ్ మోర్ ఉంది. అండ్ చెప్పడం మర్చిపోయాను, ఈరోజైతే షాప్ ఓపెనింగ్కి డేట్ అది ఫిక్స్ చేసుకున్నామండి. తర్వాత మళ్ళీ ముహూర్తాలు అయితే లేవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం ముందుగానే మనము చేసుకున్నాము అంటే సీజన్ కంటే ముందు మనం కొంచెం వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా అన్న వేలో ముహూర్తం అయితే పెట్టుకున్నాము. సో ఇంకా దానికోసం అయితే కొన్ని అవన్నీ తీసుకోవాలన్నమాట. పువ్వులు అంటే మళ్ళీ ఓపెనింగ్ అంటే ఏం గ్రాండ్గా ఎక్స్పెక్ట్ చేయొద్దులేండి నా దగ్గర నుంచి. నేను ఏదైనా కానీ సింపుల్గా, అది కూడా నాకు ఇష్టం ఉండదు. కాకపోతే ఒక శుభకార్యం అంటే ఒక మంచి పని చేస్తున్నాం కాబట్టి దేవుడి ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా ఉండాలి. దేవుడితో పాటు మీ అందరికి కూడా నేను షేర్ చేయాలి కదా, ఆ ఉద్దేశంతో.
షూట్ అంటే వీడియోస్ కూడా షూట్ చేశాను. అండ్ సింపుల్గా పూజ కూడా చేసుకున్నాము. ఇంకా కొంచెం వర్క్ కూడా పెండింగ్ ఉందండి షాప్లో. కాకపోతే మనకి డేట్ అనేది ముందుగా ఇచ్చారనమాట. అంటే కొంచెం నెక్స్ట్ మంత్ అట్లాగా ముహూర్తాలు లేవు, ఈ ఈ డేట్లో అయితే మీరు చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు జస్ట్ అని చెప్పేసి అన్నారు. ఇంకా రెండు మూడు షాప్స్ కూడా ఓపెన్ చేశారులేండి. ఇంకా సరేలే, ఇంకా మళ్ళీ మనకి డేట్ లేదు కదా అని చెప్పేసి మేము కూడా ఇంకా ఫిక్స్ అయిపోయాం, చేసేద్దాము మళ్ళీ ఆగస్ట్ వరకు అంటే మంచి సీజన్లో మనం shop open చేసినా కానీ అన్నీ మేనేజ్ చేసి నిలబడాలి అంటే కష్టం అవుతుంది. సో ఇప్పుడంటే ఒక టెన్ డేస్ అయినా మనకి టైం ఉంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట.
ట్యూషన్కి ఎన్ని గంటలకు వచ్చారు స్కూల్ నుంచే? ఎన్ని గంటలకు వచ్చారా? అమాయకంగా చూడు, మాకు సమాధానం చెప్పు. ఎన్ని గంటలకు వచ్చారు స్కూల్ నుంచి చెప్పు.
ఓకే.
ఫైవ్ థర్టీకి వచ్చారు. వచ్చినప్పటి నుంచి పోండి స్నానానికి, పోండి స్నానానికి అని చెప్తున్నా. పోండి స్నానానికి అని చెప్తున్నా. వెళ్ళారు మీరా? గలబా చేసి, ఇద్దరు గలబా చేసి. బుద్ధుందా? మనిషివేనా? ఆ క్లాస్ అడగడం తెలుసు, ట్యూషన్ వదిలిపెట్టడం తెలియదు నీకా? చెప్పు.
త్రీ డేస్ నుంచి వెళ్ళట్లే,
పన్నీరు రోటీ బుక్ చేయి, పన్నీరు పన్నీర్ కర్రీ బుక్ చెయ్యి, కాజు ఫ్రైడ్ రైస్ బుక్ చెయ్యి, ఇవి తెలుసు. ఎంత మీకు ఫీజులు సంవత్సరానికి? మళ్ళీ సాయంత్రం స్నాక్స్ అవసరం నాకు ఇవన్నీ చెప్పు. అవసరం నాకు? అవసరం లేదు కదా. మిమ్మల్ని చదివించాల్సిన అవసరం లేదు కదా. దేనికి మిమ్మల్ని చదివించేదే? దేనికే? నిన్న నిన్న కాను ఇక్కడ ట్యూషన్కి, నిన్న అప్పటిదాకా రెడీ అయ్యావు, ట్యూషన్కి వెళ్ళాలి వెళ్ళాలని రెడీ అయ్యావు. లాస్ట్లో మీ అమ్మని పట్టుకున్నావు, గట్టిగా పట్టుకుని ఏడ్చావు.
రెడీ అవ్వాలి కదా ఫాస్ట్గా.
ఈ రోజు నుంచి వచ్చినప్పుడు చెప్తున్నాను కదా ఇద్దరికే, రెడీ అవ్వండి రెడీ అవ్వండి అని.
చూసారు కదా, ఇక్కడ మీరు మళ్ళీ ఏమో అనుకోకండి, లౌక్యని ఎందుకు అంత భయపెడుతున్నారు అంత బాధ పెడుతున్నారు అని. అది యాక్టింగ్ చేస్తుందండి, దాని గురించి మీకు తెలియదు. జస్ట్ అట్లా ఏదో భయపడిపోయినట్లు మన మాట వింటున్నట్లు యాక్ట్ చేస్తుంది. సో రుత్విక్ అయినా కొంచెం భయం ఉంటుంది, కానీ లౌక్యకి అయితే అస్సలు భయం ఉండదు, ఎవరిని కేర్ చేయదు. తనకి తెలుసు వాళ్ళ డాడీ కొంచెం కామెడీగానే చెప్తున్నారు అని చెప్పి, అందుకని తను కూడా భయపడినట్టు నటిస్తుంది అనమాట. వాళ్ళ డాడీ కోపంగా నటిస్తుంటే తను భయపడుతున్నట్టు నటిస్తుంది. ఇక్కడ మా రుత్విక్ ఏమో అమాయకంగా కూర్చున్నాడండి. రుత్విక్ కూడా ఏమంత అమాయకుడు కాదులేండి, ఇలాంటి విషయాల్లో భలే తెలివిగా బిహేవ్ చేస్తారనమాట. ఇద్దరు ఇంకేం చేశారంటే స్నానం చేసేసి అప్పుడైనా బయటకు వచ్చి డాడీ ట్యూషన్కి వదిలిపెట్టు అంటారు అనుకుంటే పూజ చేశారండి. దేవుడి రూమ్లోకి వెళ్ళి పూజ చేసి మళ్ళీ ఏదో గుంజిళ్ళు తీసుకుంటూ ఇంకా అక్కడ సాంగ్స్ పెట్టేసి దేవుడి రూమ్లో ఇంకేదేదో చేస్తూ ఉన్నారు. కానీ ట్యూషన్కి వెళ్తానని మాత్రం అనట్లేదు. ఇంకా సురేష్ గారు అయితే ఒక హాఫ్ అన్ అవర్ క్లాస్ పీకారు అనమాట ఫుల్గా. ఇంకా దాని తర్వాత అయితే ఇంట్లో పూజ అది చేసేసుకొని ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. చెప్పాను కదా కొన్ని పువ్వులు అవి తీసుకోవాలి పూజ కోసం అని చెప్పేసి. అంటే జస్ట్ ఏంటంటే దేవు ఆ షాప్కి వెళ్ళి పూజ చేయడం మాత్రమే అండి, అంతకుమించి ఇంకేం లేదు. అంటే ఓపెన్ చేసినట్లుగా అనమాట. అంతకుమించి కూడా గ్రాండ్ ఓపెనింగ్స్ అవి కూడా నేను పెట్టుకోవాలి అనుకోవట్లేదు, పెట్టుకోను కూడా. ఎందుకంటే నాకు ఏదైనా కానీ సింపుల్గా చేయడం అంటే ఇష్టం అండి. కొన్ని కొన్ని మనం నలుగురిని పిలుచుకొని చేసుకోవాలి. ఈవెన్ హౌస్ వార్మింగ్ మాకున్నంతలో మేము చేసుకున్నాము. బట్ ఇలాంటివి ఏంటి అంటే నాకు ఎవరికి చెప్పేసుకొని ఇంత ఓపెన్ చేసేసేయాలి గ్రాండ్ ఇదంతా నాకు అంత ఇష్టం ఉండదండి. ఏది చేసినా కానీ స్టార్టింగ్ అనేది నేను స్లోగా స్టార్ట్ చేసుకొని దాని తర్వాత నా కష్టం సక్సెస్ అయినప్పుడు ఏదన్నా చేయాలి అనుకుంటాను తప్ప, సో ఏది కూడా ఈవెన్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన, మిషన్ ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలా అసలు పూజ కూడా చేయలేదు. ఇంకా మిషన్ తెచ్చినప్పుడు పూజ చేసుకోరా అంటే సురేష్ గారికి కొంచెం సెంటిమెంట్ అనమాట. అంటే దేవుడి దగ్గరికి వెళ్ళాను, దండం పెట్టుకుంటాను అంతే అండి. అంతకు మించి ఇంకా అందరికీ చెప్పేసేయడము ఇలాగేం చేయను అనమాట. ఎందుకు ఏదో ఒక ధైర్యం ఏంటి అంటే మీరందరూ నాతో పాటు ఉన్నారు, ఇప్పుడు మనం పిలిచినా కానీ సో దానికంటే ఒక వీడియో నేను యూట్యూబ్లో పెడితే మీ అందరూ కొన్ని వేల మంది నన్ను బ్లెస్ చేస్తారు, కొన్ని వందల మందికి నా బిజినెస్ గురించి తెలుస్తుంది. ఆ ధైర్యం కూడా అనుకోవచ్చండి.
ఇంకా తర్వాత అయితే నేను అమెజాన్లో ఈ స్టాండ్ అయితే తెచ్చుకున్నానండి, ఫ్రూట్ స్టాండ్. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట, చాలా బాగా నచ్చింది కూడాని. నార్మల్గా మ్యాంగోస్, అరటిపళ్ళు ఏ ఒకటైతే ఇంట్లో ఉంటాయి కదండి ఫ్రూట్స్ అనేవి. సో అవన్నీ ఇట్లా కవర్స్లో అయితే ఉండిపోయాయి అనమాట ఇన్ని రోజులు. కవర్ తీస్తే ఏమో పురుగులు వచ్చేస్తాయి అని చెప్పేసి కవర్స్లో వేసి అలా పెడతాను. అలా కవర్స్లో వేసి పెట్టినప్పుడు ఏంటంటే మనకి పండ్లు అనేవి తొందరగా పాడైపోతాయి. బట్ ఇలా వే ఇలా చేయడం అనేది నాకు బాగా అనిపించింది. అండ్ ఆ డైనింగ్ టేబుల్ కూడా బాగా మెస్సీ అనిపించేది అనమాట రోజు చూస్తుంటే. ఇంకా అందుకని చెప్పేసి నేను ఆ స్టాండ్ కొని పెట్టాను. అండ్ ఒక షార్ట్ వీడియో షూట్ చేశానండి, పెడతాను షార్ట్ వీడియోలో, మీరు ఫాలో అవ్వండి ఈజీగా. దాంట్లో నాకు యూస్ఫుల్ అయినవి, వేస్ట్ అయినవి అన్నీ కూడా షార్ట్స్లో మీకు పెడుతూ ఉంటాను. అండ్ ఈ వర్క్స్ అన్నీ కూడా స్టిచ్చింగ్కి అయితే ఇవ్వాలండి. స్టిచ్చింగ్ కోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేసి పెట్టాను. టైలర్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాలన్నమాట. ఇవన్నీ కూడా సెట్ చేసి పెట్టాను. ఈ స్టాండ్ వచ్చేసి లౌక్యమ్మ సర్దుతా ఉండిందనమాట. నా ఆఫ్టర్నూనే వచ్చింది, ఇంకా తనైతే సర్దుకుంటా ఉంది అక్కడ కూర్చొని. ఇంకొక వీడియో క్లిప్ అయితే షూట్ చేశాను. ఇంకా దాని తర్వాత అయితే నేను సురేష్ గారు అయితే బయలుదేరామండి. వచ్చి ఇంకా పిల్లల్ని అయితే అత్తయ్య వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టామన్నమాట. టౌన్ బాగా ట్రాఫిక్ ఉంటుందండి. ఇంకా పిల్లలిద్దరిని తీసుకెళ్ళి మనం ఈ షాపింగ్ అంతా చేయాలంటే కష్టం అనమాట. షాపింగ్ అంటే ఏం కాదు, ఆ పువ్వుల మార్కెట్ దగ్గర అయితే అసలు మనం వెళ్ళడానికి కూడా వీలు ఉండదు, అంత రష్ ఉంటుంది. అండ్ నాకు మళ్ళీ బజార్లో కూడా కొంచెం పని ఉండిందనమాట. ఈ కొంచెం క్లాత్స్ మెటీరియల్ కావాలి అంటే ఇంకా అవన్నీ చూసుకోవాలి అంటే పిల్లలు బాగా ఇబ్బంది పెట్టేస్తారు అని చెప్పి లేట్ నైట్ కదా అందులో కూడాని, అంటే ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. మేము వచ్చేసరికి ఈజీగా నైన్ థర్టీ దాకా అవుతుంది. సో ఇంకా అత్తయ్య వాళ్ళ దగ్గర అయితే కొంచెం ఫుడ్ తినేసి రెస్ట్ తీసుకుంటారు కదా అని చెప్పేసి పిల్లల్ని అయితే అక్కడ వదిలేసి నేను సురేష్ గారు అయితే వెళ్ళామన్నమాట. ఇంకా పువ్వులు ఇవన్నీ కూడా తీసుకున్నాము. జస్ట్ అన్ని కొన్ని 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 అలా పూజ కోసం కాబట్టి ఒక హాఫ్ కేజీ అట్లా రోజా రోజా పువ్వులు, ఇంకా బంతి పువ్వులు కొంచెం తోరణం అలా కడదాము అని చెప్పేసి బంతి పువ్వులు తీసుకున్నాము. కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉందండి, వర్షాలు కదా, సో పువ్వులు ఎక్కువ ఏం లేవు కానీ ఉన్నవైతే ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అక్కడ నా కళ్ళు ఏంటంటే ఈ సెంటు జాజులు చూసాయి అనమాట. అవి కూడా చాలా మంచిగా కట్టున్నారు, చిక్కగా కట్టేసి మొగ్గలు కూడా భలే ఫ్రెష్గా ఉన్నాయండి.
ఇంకా చూసిన తర్వాత వెంటనే అడిగాను, సురేష్ గారు అయితే కొనిచ్చారనమాట. రెండు మూరలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు, అంటే మూర ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. అయినా కానీ తీసుకున్నాను అనమాట. రేపు శారీ కట్టుకుంటాను కదా, పెట్టుకుంటే ఉంటుంది అని చెప్పేసి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి.
బాగుంటుంది
షాప్ అయితే చెప్పాను కదా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరలోనే అని చెప్పేసి. సో దానివల్ల ఇంకా పువ్వులు అవన్నీ కూడా ఇక్కడే పెట్టేశామన్నమాట. అంటే వచ్చి చెప్పేసి వెళ్దాము అని చెప్పి, పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు కదా తీసుకెళ్ళాలి అని చెప్పి ఇంకా పువ్వులు కూడా అన్నీ ఇక్కడే కొన్ని పెట్టేసి వెళ్ళామన్నమాట. అన్నీ ఇంకా మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి మార్నింగ్ అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి హడావిడైపోతుంది అని చెప్పేసి అన్నీ కూడా ఇక్కడే పెట్టేశాము. సో ఇంకా పిల్లలు అయితే ఇంకా రాగానే ఇక్కడ థ్రెడ్మిల్ ఎక్కి ఆడుతూ ఉన్నారండి. ఇంకా నేను కూడా ఎక్కాను అన్నమాట దాని మీద.
ఈ పిల్లలేమో అంత ఈజీగా
ఈజీగా ఆడుతున్నారు కానీ నాకెందుకో దీని మీద పిల్లల్ని చూస్తే భయం అనిపిస్తుంది. రుత్విక్ కూడా ఒకసారి అయితే కింద పడిపోయాడండి. అప్పుడు కొంచెం చిన్నగా ఉండే, మనం ఈ ఇంట్లో ఉన్నాం కదా, అత్తయ్య వాళ్ళ ఇంటి పక్కన ఉన్నాం కదా హౌస్లో. అప్పుడు వాడు ఎలాగో తెచ్చిన కొత్తలో దాని మీద ఎక్కి పడిపోయాడు అనమాట. వన్స్ పడిపోయిన తర్వాత ఏంటంటే ఆ మోకాళ్ళు అంటే రన్నింగ్లో ఉంటుంది కదా, మోకాళ్ళు పడడం వల్ల మోకాళ్ళు అయితే బాగా గోక్కున్నాయి. అండ్ ఒకసారి నేను ఎక్కాను. నేను ఎక్కితే సురేష్ గారు ఏం చేశారంటే ఫాస్ట్గా పెట్టేశారనమాట. దానివల్ల నా కాళ్ళు మడుములు ఉంటాయి కదా, అవి వెళ్ళి గోడకు తగిలే, వెనక గోడకి ఆ ఫాస్ట్ నేను కంట్రోల్ చేయలేక ఇంక అప్పటి నుంచి ఎక్కలేదు. ఇప్పుడు లౌక్యం ఏమో నేను చిన్నగా పెడతాను మమ్మీ, నువ్వు ఎక్కువ ఎక్కువ అని చెప్పేసి పైకి అయితే ఎక్కించిందనమాట. సో ఇంకా జస్ట్ అలా ఊరికే ఇంకా అత్తయ్య వాళ్ళైతే లేరు, బయటికి వెళ్ళి ఉన్నారు. వాళ్ళు వచ్చేసరికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది, వెయిట్ చేయండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి మేము అక్కడ కూర్చొని అట్లా పిల్లలతో పాటు కొంతసేపు అట్లా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈ పిల్లలేమో ఒకరెనక ఒకరు దూరేస్తూ ఉన్నారు. నాకేమో కొంచెం భయం అనిపించి కొంచెం జస్ట్ అలా ఏదో ఎక్కాలి కదా అని చెప్పి ట్రై చేశాను అనమాట. మనకి వీటి అవసరం లేదులేండి, ఎంత ఫుడ్ తిన్నా కానీ ఇంకా అట్లా అట్లనే ఉంటాను కాబట్టి వీటి వీటితో అయితే ఇప్పట్లో అవసరం పడేలాగా లేదు. అండ్ దాని తర్వాత అయితే మీకు ఇప్పుడు ఒక రెండు బర్డ్స్ చూపిస్తాను. ఇవి వచ్చేసి టూటీ ఫ్రూటీ అండి. ఈ అంటే మన బర్డ్స్ కంటే కూడా ముందే ఉన్నాయన్నమాట. సో మా సిస్టర్ వాళ్ళు తెచ్చుకున్నారు, అప్పటి నుంచి ఇక్కడే ఉండే. వాటిని చూసే లౌకే ఏడుస్తూ ఉండే అనమాట, ఇట్లా కావాలి కావాలి అంటే ఇంకా నెల్లూరులో దొరికితే తీసుకున్నాము. చాలా బాగుంటాయి, మన పక్షుల కంటే కూడా ఇవి కొంచెం ఫ్రెండ్లీగా ఉంటాయి అన్నమాట. వీటిని ఏంటంటే మనం అలవాటు చేసుకుంటే చాలా ఫ్రెండ్లీగా అయితే మూవ్ అవుతాయండి. ఫస్ట్లో అయితే చాలా భయపడతాయి కానీ మనం వాటికి అలవాటు చేయాలన్నమాట. చాలా ఇక్కడ కొంచెం ట్రైన్ అయ్యి ఉన్నాయి కాబట్టి కొంచెం భయపడట్లేదు. అదే మన పక్షులు చేయి పెట్టామనుకోండి గోల గోల చేసి అక్కడంతా ఆ కేజ్ అంతా కూడా కొట్టేసుకుని రెక్కలన్నీ ఊడిపోతాయి. అందుకని ఇంకా వాటిని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేను వాటి జోలికి అయితే వెళ్ళట్లేదు. భలే ఉన్నాయి కదా, ఏ వైట్ కలర్ది నాకు భలేగా నచ్చుతుంది అనమాట. మన దగ్గర ఎల్లో కూడా ఉంది, కాకపోతే ఇవి కొంచెం డిఫరెంట్ ఉన్నాయండి, చాలా బాగుంటాయి. సో ఇవి తెచ్చుకున్న తర్వాత లౌక్య ఏడుస్తూ ఉండింది. అండ్ నాకు కూడా ఒక ఇష్టం కదా బర్డ్స్ అంటే, ఇంకా అలాగే తెచ్చిపెట్టాను. కాకపోతే ఆ బర్డ్స్ తెచ్చినప్పటి నుంచి బిజీ బిజీ అయిపోవడం వల్ల పాపం అసలు వాటితో టైమే స్పెండ్ చేయట్లేదు. మనమైతే ఇంకా భయపడతాయి, ఏదైనా ఫుడ్ పెట్టేటప్పుడు అలా చూస్తూ ఉంటాయి తప్ప ఇంకా మిగిలిన టైంలో అయితే వాటిని ఎక్కువ టైం అయితే కేటాయించలేకపోతున్నాను.
రోజుకి
కొంచెమైనా టైం కేటాయించి వీటిని మనం ట్రైన్ చేసాము అంటే చాలా ఫ్రెండ్లీగా అయితే మూవ్ అవుతాయంట.
బట్ టైం సెట్ అవ్వలేదు. ఇంక ఇక్కడే ఉన్నాయన్నమాట బర్డ్స్, అవి చూపిస్తూ ఉన్నాను మీకు కూడా. నాకు వైట్ భలేగా నచ్చుతుంది. వైట్ అమ్మాయి అనుకుంటా, పిల్లల్ని అడిగితే అది అమ్మాయి ఇది అబ్బాయి అని చెప్తున్నారు. టూటీ ఫ్రూటీ వీటి పేర్లు. మన వాటికి కూడా ఏదో నేమ్స్ పెట్టానులేండి. స్టార్టింగ్లో ఒక వన్ మంత్ ఏమో ఫుల్ కేరింగ్ ఉండే వాటి మీద, వాటి దగ్గరే అవి ఏం తింటున్నాయి, ఏం చేస్తున్నాయి, ఎలా పడుకుంటున్నాయి ఇవన్నీ చూసేదాన్ని. ఇప్పుడు అసలు పాపం వాటిని పట్టించుకోవట్లేదు. టైంకి ఫుడ్ పెట్టడం, వాటర్ చేంజ్ చేయడము, అది క్లీన్ చేయడం అంత తప్ప దాని వాటి మొహాన్ని ఇంకా ఈవినింగ్ నైట్ ఇంట్లో పెట్టేటప్పుడు తప్ప అసలు గమనించట్లేదు. స్టార్టింగ్లో అయితే నేను ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్లే వాళ్ళం అనమాట, మిద్ది మీదకి అట్లాగా. ఇప్పుడైతే పట్టించుకోవట్లేదు. ఇక్కడ ట్యాప్ ఒకటి రిపేర్ ఉంటే సురేష్ గారు అయితే దాన్ని రిపేర్ చేస్తున్నారు. నేను తిప్పేశానండి, ఎంతసేపు వాటర్ వేస్ట్ అయిపోతూ ఉన్నాయి, అదేమో సెట్ అవ్వట్లేదు. సో ఇంకైతే నేను చూపిస్తున్నాను అనమాట. చాలా రోజులైపోయింది ఇట్లా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి, అంటే వీడియోస్ అయితే ఈ మధ్య నేను చెప్పాను కదా అసలు తీయట్లేదండి. ఈ రీసెంట్ టైమ్స్లో వ్లాగ్స్ అనేవి కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం అంటే వీడియో తీయాలి అని చెప్పేసి ఐడియా వస్తుందన్నమాట. మొన్నటి వరకు అయితే అసలు ఐడియా లేదు. వెళ్తున్నాము వస్తున్నాము, అత్తయ్య వాళ్ళు వస్తున్నారు, మేము వెళ్తున్నాం అంటే ఆ టైంకి గుర్తుండదు. నా పనులు నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను, ఇంకొచ్చేస్తూ ఉంటాం అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ ఓపెన్
కూల్ డ్రింక్ ఉంటే అది తాగాలని సురేష్ గారు అయితే తీసుకున్నారు. లోపల వచ్చేసి ఐస్ ప్యాక్స్ ఉన్నాయండి. మా ఫ్రిడ్జ్కి అయితే ఆ డోర్ పోయింది, దానివల్ల మొత్తం ఐస్ కట్టేస్తూ ఉంటుంది. మంత్లీ వన్స్ నేను దాన్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. బట్ ఇక్కడ మాత్రం చాలా నీట్గా ఉంది. అక్కడ మ్యాంగో ఉంది కదా, అది పిల్లలు పెట్టినట్టున్నారండి, సగం తినేసి బయట ఈగలు మళ్తా ఉంటాయి కదా. ఫ్రిడ్జ్లో చూడండి ఎలా పెట్టారు. ఇంకా ఈ ఫ్రిడ్జ్ టూర్ చూపిస్తున్నాను అనమాట.
మన ఫ్రిడ్జ్లో అయితే ఇవన్నీ ఏమి ఉండవండి, పువ్వులు ఉంటాయి, ఇంకేమన్నా ఉంటే నార్మల్ థింగ్స్ ఉంటాయి తప్ప అంతకుమించి నేను ఏం పెట్టను. అందుకని ఫ్రిడ్జ్ టూర్ చూపించండి అంటే నేను ఏం చూపించలేను, ఏం ఉండవు కాబట్టి. ఇంకైతే కిచెన్ అది చూపిస్తున్నాను అనమాట. నాకెందుకో చెప్పాను కదా మీకు, ఆ ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి ఇట్లా ఓపెన్ సెల్ఫ్స్ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. ఏమన్నా సర్దుకోవడానికి కొంచెం కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మనం ఏదైనా వంట చేయడానికైనా సర్దుకోవడానికైనా బాగా అనిపించింది. ఇట్లా క్లోజ్డ్ ఉండడం వల్ల స్మెల్ వస్తుంది మెయిన్లీ, ఉన్నాయిలే లోపలే కదా ఏం కనిపించట్లేదులే అని అలా వదిలేస్తూ ఉన్నాము. సో ఇంకా వెళ్ళానని చెప్పాను కదండి, బంతి పువ్వులు, చామంతులు, రోజా పువ్వులు, అలాగే కొన్ని తమలపాకులు అవి తీసుకున్నాము. ఇంకా కొన్ని కొబ్బరికాయలు అవి కూడా తీసుకోవాలి. అండ్ దేవుడి ఫోటో ఫ్రేమ్స్ కూడా తీసుకోవాలన్నమాట. సో అవి పెండింగ్ ఉన్నాయి. మేము ఫోటో ఫ్రేమ్స్ తీసుకుందామని కూడా షాప్కి వెళ్తే అక్కడైతే షాప్స్ క్లోజ్లో ఉన్నాయి. నైన్ అయిపోయింది మేము టౌన్లోకి వెళ్ళి ఇంకా నా పని చూసుకొని రివర్స్ వచ్చేటప్పుడు వెళ్ళేసరికి ఇంకా క్లోజ్లో ఉన్నాయన్నమాట. సరేలే ఇంకా రేపు బాగుందంటే రేపు తీసుకుందాము అని చెప్పేసి ఇంకైతే రిటర్న్ అయితే వచ్చేసాము. పువ్వులు అయితే ఇవి ఒక ఫైవ్ ఏమో తీసుకున్నామండి. ఇది కూడా కాస్ట్ ఎక్కువే చెప్పారు, నార్మల్గా తక్కువ ఉంటాయి బంతి పువ్వులు అంటే, బట్ ఇప్పుడు సీజన్ ఏం కాదు కాబట్టి ఇవి కొంచెం కాస్టే, అన్నీ కాస్ట్గానే ఉన్నాయి. మనం సింపుల్గానే కాబట్టి అన్నీ కలిసి ఒక కేజీ ఈ పువ్వులు తీసుకున్నట్టున్నాము. కేజీ కూడా కాదండి, హాఫ్ కేజీ వచ్చి రోజాలు తీసుకున్నాము. ఒక పావు కేజీ చామంతులు ఎల్లో కలర్లో కొంచెం పెడితే బాగుంటుంది కదా, ఎల్లో రెడ్ కాంబినేషన్ అని చెప్పేసి ఆ రెండు తీసుకున్నాము. ఇంకా ఇంట్లో కూడా కొన్ని ఉండాలి నాటు రోజాలు, అవి కూడా మొన్న రీసెంట్గానే తీసుకున్నా.
సో ఇంక ఇంట్లో పూజకి సరిపోతాయిలే, అన్నీ ఇక్కడే పెట్టేద్దాము, మళ్ళీ రేపు మార్నింగ్ తీసుకొని వచ్చి ఇదంతా ఎందుకు అని చెప్పేసి సో ఇక్కడే అన్నీ పెట్టేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు, కొంతసేపు అయితే మాట్లాడేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళేసరికి టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. ఇంకా మాట్లాడుతూ ఉంటాం కదా ఏదో ఒకటి అందరం ఉంటే. ఇంకా అక్కడైతే క్లిప్స్ ఏం షూట్ చేయలేదు, కానీ ఈ రెండు క్లిప్స్ అయితే షూట్ చేశాను. పిల్లలైతే ఇక్కడ ఏదో టీచర్స్ ఆట ఆడుతూ ఉన్నారు. సో ఇదేనండి ఇవాల్టి వ్లాగ్ అయితే. మేము ఇంటికి వెళ్ళి ఇంకా లెవెన్ అట్లా అయింది. ఇంట్లో ఇంకా ఫుల్ వర్క్స్ ఉన్నాయి కదా, వర్క్స్ చేసుకుంటూ అట్లయితే ఆ డే జరిగిపోయింది. రేపటి వ్లాగ్లో అయితే మీకు ఇంకా మంచి మంచి డీటెయిల్స్, మంచి వ్లాగ్ అయితే నేను షేర్ చేస్తాను. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much. Bye, take care.